Hi friends, welcome to Raj Farms. నేను రాజేశ్వర రెడ్డి. ఇక్కడ కనబడుతున్నట్టు మైలా బ్రాస్ అయితే అమ్మకానికి కలదండి. ఇదైతే ఒక ఇదైతే ఒక పందెం అయితే చేసింది. దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు అయితే ఇరవై మూడు ఉంటుంది, బరువు అయితే మూడు కేజీలు అయితే ఉందండి. అలాగే ముక్కు కొద్దిగా ఆపోజిట్ గాబుల్లో ఉండే కోడితో రావడం వల్ల ఇది వచ్చేసి ముక్కు అయితే తిరిగింది. దీని ఎత్తు వచ్చేసి ఇరవై మూడు, బరువు వచ్చేసి ఇరవై మూడు కేజీలు ఉందండి. ధర వచ్చేసి మూడు వేల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కనబడుతున్న రెండు పెట్టెలు అయితే అమ్మకానికి కలవండి. దీని వివరాల్లోకి వెళ్దాం. బరువు వచ్చేసి ఒకటి మూడు మూడు కేజీలు అయితే సైజు ఉందండి. ఆ పుంజు దగ్గర ఉండేది. అటు సైడ్ ముందు పక్క ఉండేది అయితే రెండున్నర కేజీ అయితే ఉంటుందండి. ఒకటైతే కన్నెపెట్ట, ఇంకొకటైతే ఒకసారి పిల్లలు లేపిందండి. ఈ రెండు కలిపి ఐదు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. అదే ఇక్కడ కనపడుతున్నటువంటి అయితే మెట్టబాటం పిల్లలండి. ఇది ఒకసారి అయితే గుడ్లు పెట్టడం జరిగింది. అలాగే దీని జతలో ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఇవి ఈ రెండు వచ్చేసి మెట్టవాటం పిల్లలండి. అది భీమవరం జాతికి సంబంధించినవి. వీటి ధరలు వచ్చేసి జత వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఇక్కడ కనపడుతున్నటువంటి ఇది ఈ పెట్ట కూడా వచ్చేసి భీమవరమేనండి. దాని నాలుగు పిల్లలు, అవి కూడా వచ్చేసి పొడకోడికి, అదే ఏమంటారు, మేమైతే పొడకోడి అంటాం, మీరేమంటారు నాకైతే లేదు, అదే బొట్ల సేతు అంటారు కదా, దానికి ఈ భీమవరం దానికైతే క్రాస్ పడినట్టండి. ఆ బొట్ల సేతు అనేది కూడా భీమవరం పుంజేనండి. దీని విలువ వచ్చేసి ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాను. నాలుగు పిల్లలు ఒక కోడి. అలాగే ఇక్కడ కనపడుతున్నటువంటి సేతు అండి ఇది. దీన్ని కూడా అమ్మకానికి అయితే ఉంచడం జరిగింది. దీని ఎత్తు వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది, బరువు వచ్చేసి మూడు కేజీల రెండు వందల గ్రాములు అయితే ఉంది. రెడీ టు ఫైట్ అండి సంక్రాంతికి. ఇది వచ్చేసి ప్యూర్ తమిళనాడు లైనేజ్ అండి. దీని ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. అలాగే అలాగే ఇది కూడా రెడీ టు ఫైట్ అండి. పట్టెడు జుట్టు గలటువంటి పసిమిగల సేతువ, బరువు వచ్చేసి మూడున్నర కేజీ ఉంది, ఎత్తు వచ్చేసి ఇరవై నాలుగు అయితే ఉంటుందండి. ఇది కూడా రెడీ టు ఫైటే. కాకపోతే ఇది పెట్టెల మీద ఉంది. ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి. అలాగే భీమవరంకు అదే భీమవరం పెట్టకు భీమవరం పుంజుకు పడినటువంటి పిల్లలు ఇంక్యుబేటర్లో లేని పిల్లలు అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇవి వచ్చేసి ఒక ముప్పై రోజుల పిల్లలు అయితే ఉంటాయండి. మొత్తము నేనైతే పద్నాలుగు అయితే తీసుకురావడం జరిగింది. నేను తీసుకున్న శనివారము అన్నీ అయిపోయినవి. ఇవైతే జత వెయ్యి రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇలా రెండు భీమవరం పెట్టెలు చూపించాను కదా, దాని పిల్లలేనండి ఇవి. అలాగే సేతువ పెట్ట, అలాగే ఇది ఇక్కడ కనపడుతుంది డేగ పెట్టెలు, ఈ రెండు కూడా అమ్మకానికేనండి. ఇవి రెండు జత వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఫిక్స్ ప్రైస్గా చెప్తున్నాను. అక్కడ నేను ఇలాగ పట్టె చుట్టూలోని సేతువు చెప్పాను కదండి, దా అదైతే క్రాస్ చేస్తుంది దీన్ని. ఎవరన్నా కావాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, వీడియోస్ పెడతాను. ఫైట్ వీడియోస్ ఏం కాదండి ఇవి, ఇవి వీడియోస్ మాత్రమే. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి నాది వచ్చేసి kadapa నుంచి హైదరాబాదు, అలాగే kadapa నుంచి విజయవాడ వరకు అయితే నేను పంపించగలను.